మీరు నిజంగా అంత అభివృద్ధి, అంత డెవలప్మెంట్ చేసింటే ఒక ఓటరుకు 2000 రూపాయలు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే మీలో ఓటమి భయం అనేది స్టార్ట్ అయింది. మీ నాందికి అంటే మీ ఓటమికి, మీ పతనానికి నాంది స్పష్టంగా మీ మొగాల్లో బాగా కనపడుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓటుకు 2000 రూపాయలు పంచే పరిస్థితికి, ఆ దీనస్థితికి వచ్చినాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని వాళ్ళ ఓటమిని వాళ్ళే తీర్మానంగా అంగీకరించినట్లయిందా కాదా? వ్యతిరేకత ఉందని ఓటుకు 2000 పంచుకుంటే దీనస్థితికి వచ్చినారంటే నైతికంగా మేము విజయం సాధించినట్లే. రెండోది, జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్లో కూడా పేదవాడికి పెత్తందారికి జరిగే యుద్ధం అని చెప్తా వచ్చినాడు. అంతా మీరు పేదవాడి సైడ్ ఉండండి అని చెప్తా వచ్చినాడు. ఈరోజు నేను Pulivendula నుంచి అడుగుతానా, ఇక్కడ పేదవాడు ఎవరు, వచ్చేసి పెత్తందారు ఎవరు? ఇక్కడ పేదవాడు బీటెక్ రవి అయితే పెత్తందారుడు 750 కోట్లు చూపించుకునే తను జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లే అంతా కూడా మీరు పేదవాడి వైపు ఉండమని కూడా మొత్తం Pulivendula తాలూకా ప్రజలందరికీ కూడా ఆ తర్వాత ఈరోజు నేను అప్పీల్. అగ్రికల్చర్ పరంగా వస్తే రైతులకు డ్రిప్ సిస్టమ్ 4 ఏళ్ళు ఎత్తేసి తర్వాత ఇప్పుడు పైపులు లేకుండా ఉత్త డ్రిప్ ఇస్తా ఆ సిస్టాన్ని నాశనం చేసింది ఆ కుటుంబానికి జరిగిన మేల. ఇన్సూరెన్స్లు ఎక్కడన్నా వస్తాయా? లేక ప్రతి రైతుకు అసలు ఉరితాళ్ళలా అది బిగించే మోటార్లకు మీటర్లు బిగించేది ఆ కుటుంబానికి చేసిన మంచిగా? ఏ రకంగా నువ్వు మంచి చేస్తున్నావు? నిజంగా మేము కూడా తర్వాత వైకాపా నాయకులకు కూడా హెచ్చరిస్తాం. మేము ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చాం. ఇద్దరు మనుషులను పోగొట్టుకునే కుటుంబం మాది. అవన్నీ వద్దనుకొని ప్రజాసేవలో ఉండాలనుకొని ఆ తర్వాత మేము ఈ రంగంలో ఉన్నాం. మా ఏజెంట్లకు కానీ తాలూకాలు ఎక్కడైనా కానీ చిన్నపాటి అవమానం జరిగినా మా ఏజెంట్లను ఏదన్నా ఇబ్బంది పెట్టి తర్వాత నన్ను మళ్ళీ ఫ్యాక్షన్ వైపు దయచేసి లాగద్దండి. ఎందుకంటే మేము అన్నిటికీ తెగించి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిన క్షణం మేము చావడానికైనా సిద్ధం, తర్వాత చంపడానికైనా సిద్ధం. కాబట్టి అలాంటి పరిస్థితులు దయచేసి రానియద్దండి. ప్రశాంతంలో స్థానికంగా లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా ఎవరు లేరో అవన్నీ దొంగ ఓట్ల రూపంలో మార్నింగే అంటే పొద్దున్నే, మళ్ళా జనరల్గా అది మధ్యాహ్నం సాయంత్రం జరిగే ప్రక్రియ జనరల్గా Pulivendula లో. అయితే ఆ దొంగ ఓట్లన్నీ ముందే గుర్తించి వీళ్ళంతా వీళ్ళు Pulivendula లో ఉండరు స్థానికంగాని వేరే కొత్త వ్యక్తులను కానీ ఇక్కడ ఉండే వాళ్ళని ఆ పేర్లతో, అంటే మార్నింగ్ అంటే ఎక్కువగా క్యూ ఉంటుంది, అట్లా వేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. దయచేసి Pulivendula లో ఎవరన్నా డబ్బులకు కక్కుర్తిపడి దొంగ ఓటు వేయాలని వస్తే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ముందే అందరికీ హెచ్చరిస్తానా, మాకు.
मैं पहले बता दिया ना।
ఇప్పుడు ఈ ఆ రూట్లోనే వచ్చాము. ఓకే, సరే సరే, ఓకే ఓకే సరే. Aged person health
हम लोग एमएलए से बहुत डरता है।
రైట్.
అంటే టైం 12 కావస్తూ ఉంది. ఇంతవరకు అయితే పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ ప్రచారంలో కానీ, ఆర్గనైజింగ్లో కానీ, తర్వాత పోలింగ్ జరుపుకోవడంలో కానీ ఇంతవరకు చాలా చాలా బాగా విజయం సాధించాం. అయితే గత ఎన్నికలతో పోలిస్తే ఎప్పుడు కూడా Pulivendula కానీ, లింగాల మండలాల్లో కానీ, తర్వాత కొన్ని చోట్ల అంటే ఆఫ్టర్ మీల్స్ తర్వాత, అంటే 2 o'clock తర్వాత అప్పుడు వచ్చేసి కొంచెం ఏజెంట్లను ప్రలోభ పెట్టడం, తర్వాత భయపెట్టడం, మేము మిగిలినట్టు వేసుకుంటామని చెప్పడం, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి Pulivendula కాన్స్టిట్యున్సీలో. మేము ఈసారి ప్రత్యేకంగా వాటి మీదనే దృష్టి పెట్టి అలాంటి బూత్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఐడెంటిఫికేషన్ చేసి వాటిని ఎలా నివారించాలో ఒక పద్ధతిగా, స్ట్రాటజీగా ప్లానింగ్ కూడా చేసుకున్నాం. కాబట్టి పోలీసు వాళ్ళను కూడా నేను మరీ మరీ కోరుతున్నాను, మీరు ఇంతవరకు చేసింది ఒక ఎత్తు అయితే 2 నుంచి 6 వరకు మీరు ప్రవర్తించే విధానము, తర్వాత మీరు నిరోధించగలిగే విధానము, ప్రజలను వాళ్ళ ఓట్లు వాళ్ళు అంటే వాళ్ళు వేసే విధంగా చేయడంలో ఇప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా కోరుకుంటాను. మా శ్రేణులు కానీ మా ఏజెంట్లు కానీ చాలా ధైర్యంగా కూర్చొని పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు సరళి గమనిస్తే జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఫైనల్గా నేను పోలీసు వాళ్ళకి అప్పీల్ చేసేది ఏంటంటే, ఇంతవరకు ఎలా జరిగిందో ఇప్పటి నుంచి కూడా అలాగే ప్రశాంతంగా పోలింగ్ జరిపిండి. ఎందుకంటే ఎక్కడైనా కూడా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు తర్వాత మేము కానీ మా శ్రేణులు కూడా కొంచెం రియాక్ట్ కావాల్సి వస్తుంది. అప్పుడు అనవసరమైన కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి కంప్లీట్గా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రశాంతంగా పోలింగ్ జరిపించే బాధ్యత పోలీసు వారు తీసుకుంటారని ఆశిస్తాను. జనరల్గా కూడా పోలింగ్ సరళి నేను మార్నింగ్ కూడా క్యూలలో చూసినప్పుడు కూడా అందరూ కూడా స్మైలింగ్ ఫేస్ పెడుతూ ఒక రకమైన ఆదరణాభావంతో చూడడం ఈసారి ఎలక్షన్స్లో నేను గమనించడం జరిగింది. దాన్ని బట్టి ఒక అంచనా ప్రకారం తప్పకుండా నాకే బాగా ఉంటుందని అనుకుంటాను. కానీ ఏదేమైనా ఆఫ్టర్ 6 తర్వాత కూడా ఆ తర్వాత ఫలితం ఎలా ఉంటుందని ఒక అంచనా వేసి కూడా నేను మీ ద్వారాకి వస్తా. ఇప్పటికైతే అంత చాలా పాజిటివ్గా ఉంది. రైట్ మా.